నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో ఒక సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. ఆ మూవీ తర్వాత బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలయ్య అఖండ టూను చేసేందుకు ఓకే చెప్పారు. ఇప్పటికే వీరిద్దరి కాంబోలో వచ్చిన మూడు సినిమాలు సూపర్ హిట్ అయిన నేపథ్యంలో అఖండ టూపై ఓ రేంజ్లో హైప్ ఉంది. ఈ మధ్య కాలంలో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ హిట్లు అందుకున్నారు. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో వస్తున్న సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ దసరా సందర్భంగా బాబీ సినిమా టైటిల్ని ప్రకటించడానికి మేకర్స్ రెడీ అవుతున్నట్టుగా టాక్. బాలయ్య ప్రస్తుత సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే అఖండ టూ సినిమాను పట్టాలెక్కించేందుకు బోయపాటి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ దాదాపుగా పూర్తయిందని, బాలయ్య లుక్ పై కసరత్తు జరుగుతుందని తెలుస్తుంది. ఈ సమయంలో బాలయ్య అఖండ టూ కోసం తీసుకోబోతున్న పారితోషికం గురించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. అఖండ టూ కోసం బాలకృష్ణ గతంలో ఎప్పుడూ లేనంతగా ముప్పై కోట్ల పారితోషికం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. భగవంత్ కేసరి సినిమాతో పాటు ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాకు గాను పాతిక కోట్ల లోపు పారితోషికంను అందుకున్నారట. ఇప్పుడు అఖండ టూ కోసం ముప్పై కోట్లు పారితోషికంగా అందుకోబోతున్నారు. మాస్ మహారాజా రవితేజ, నానీలు ఇప్పటికే ముప్పై కోట్లు పారితోషికం అందుకుంటున్నారు. వారితో పాటు ఇప్పుడు బాలయ్య ముప్పై కోట్ల పారితోషికం అందుకుంటున్నారు. ప్రస్తుతానికి ఫిలిం నగర్లో ఈ వార్త సెన్సేషన్ అవుతుంది.